హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi. Welcome back to my channel Cherryanshuwonders. ఈరోజు వీడియోలో నేను మీకు ప్రాన్స్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. మనం ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో అంతే రుచిగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఈ విధంగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, టేస్ట్ అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ దాకా ప్రాన్స్ తీసుకున్నాను. ఈ ప్రాన్స్ని శుభ్రంగా పసుపు అలాగే నిమ్మకాయ రసం వేసుకొని నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవాలి. దీనికోసం బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రై ఒక త్రీ గ్లాస్ దాకా రైస్ తీసుకున్నాను. నేను మీకు కావాల్సినంత రైస్ తీసుకోండి. వీటిని ఒక టూ త్రీ టైమ్స్ శుభ్రంగా కడిగి ఒక గంట ముందు ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక రెండు బిర్యానీ ఆకులు, ఆరేడు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు ఇంచు చెక్క, రెండు ఇంచు దాకా చెక్క, ఒక స్టార్, అలాగే ఒక మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు, అలాగే ఒక నాలుగైదు మిరియాలు, ఒక రెండు స్పూన్ల దాకా ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. దీన్ని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టేసి అందులో వాటర్ పోసుకొని ప్రాన్స్ని అందులో వేసేసుకోవాలి. ఇందులో కాస్త నిమ్మరసం, ఒక స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోవాలి. ఒక రెండు ఒక మూడు లవంగాలు, అలాగే ఒక ఇంచు చెక్క, ఒక రెండు యాలకులు ఇలా చీల్చి వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఈ వీటిని ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకుందాం. ఈ వాటర్ మనకి బిర్యానీలోకి యూజ్ అవుతాయి అన్నమాట. ఈ వాటర్ వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి వాటర్ కాస్త ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ గ్లాస్ దాకా వాటర్ వేసుకున్నాను. ఇవి వేసుకోగా సరిపోకపోతే మనం నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు బిర్యానీలో. ఇప్పుడు దీనికోసం ఒక రెండు టమోటాలు ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టేసి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని ఒక స్పూన్ దాకా కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం కారం వేసిన తర్వాత అడుగంటిపోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు అలాగే పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. అలాగే ప్రాన్స్ వేసేసి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. ఇందులో ఒక స్పూన్ దాకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. నేను మొత్తం వేసి కలిపేశాను. ఆ పొడి మొత్తం ఒకేసారి వేసేయకండి, మళ్ళీ త్రీ టై త్రీ టైమ్స్ వేసుకోవాలి. సో ముందే వేసేసి ఒక స్పూన్ వేసేసి కొత్తిమీర వేసేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ టైం మళ్ళీ మళ్ళీ ఒక స్పూన్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు మళ్ళీ కొత్తిమీర వేసుకొని థర్డ్ టైం వేసేసుకొని మిగిలిన పౌడర్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు బిర్యానీ రెడీ చేసుకుందాం. దీనికోసం ఆయిల్ పెట్టేసి ఓల్ బిర్యానీ మసాలా వేసేసుకోండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగా, తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే మొత్తం ఆయిల్ వేసుకోవచ్చు. బిర్యానీకి అయితే ఎక్కువ ఆయిల్ ఏం అవసరం పడదు. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను త్రీ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాస్ వాటరు, అలాగే సెకండ్ గ్లాస్లో ఒక పావు దాకా, అంటే ఒక ఒక గ్లాస్ బాస్మతి రైస్కి ఒకటిన్నర ఒకటి పావు దాకా రైస్ వాటర్ పడుతుందన్నమాట. అలాగా మూడు గ్లాసులు మూడు పావులు మొత్తం నాలుగున్నర గ్లాస్ వేసుకున్నాను నేను. ఇలా తర్వాత రైస్ వేసేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. వాటర్ కరెక్ట్గా వేసుకుంటేనే రైస్ పొల్లు పొల్లుగా వస్తుందండి. వాటర్ ఎక్కువ వేసుకున్నారంటే మళ్ళీ మెత్తగా అయిపోతుంది, రైస్ అంత బాగోదు. కాబట్టి వాటర్ చూసి వేసుకోండి. బాస్మతి రైస్కి అయితే వాటర్ ఎక్కువ అవసరం పడదు. ఆల్మోస్ట్ రైస్ రెడీ అయిపోయింది. ఈ విధంగా రెడీ అవుతుందన్నమాట. చూసారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది రైస్. చాలా చాలా పొడి పొడిగా ఉంటుంది.
Prawns biryani ready. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.